అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించి ఆంధ్రోద్యమం గురించి స్థూలంగా కొద్దిగా నోట్స్ చర్చించుకుందాం. భారతదేశంలో భాషా ప్రయుక్త రాష్ట్ర సిద్ధాంతమునకు రూపురేఖలు దిద్దిన వారు ఆంధ్రులు. చిరకాలంగా విశిష్ట వ్యక్తిత్వం, సంస్కృతి, ప్రతిభ కలిగిన ఆంధ్రులు బ్రిటిష్ యుగంలో రెండుగా చీలి, అంటే కొంతమంది మద్రాస్ ప్రెసిడెన్సీలోను మిగిలిన వారు నిజాం పాలనలోనూ ఉన్నారు. మద్రాస్ ప్రెసిడెన్సీ భూభాగంలో ఆంధ్ర భూభాగం యాభై ఎనిమిది శాతం కాగా జనాభా నలభై శాతం. కానీ ఆంధ్రులకు మద్రాస్ ప్రెసిడెన్సీ రాజకీయాలలో ప్రముఖ స్థానం లేదు. ఇలాంటి స్థితిలో తమ సంస్కృతిని పరిరక్షించుకున్నటకు, తమ ప్రజ్ఞా విశేషాలను బహిర్గతం చేసుకున్నటకు, తమ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకున్నటకు ఆంధ్రులు సాగించిన ఉద్యమమే ఆంధ్రోద్యమము. ఈ ఉద్యమము సుమారుగా కొన్ని దశలుగా సాగింది. అదేంటంటే మొదటగా భావనా దశగా చెప్పుకోవచ్చు. ఈ దశలో పంతొమ్మిది వందల మూడు నుంచి పంతొమ్మిది వందల పన్నెండు వరకు కొన్ని ప్రత్యేక సంఘటనలు జరిగాయి. అవేంటంటే, అసలు ఆంధ్ర రాష్ట్ర భావాంకురాలు జనించిన ఘనత గుంటూరు పట్టణానికి చెందుతుంది. పంతొమ్మిది వందల మూడులో గుంటూరు యువజన సాహిత్య చర్చల సందర్భంగా ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్ర బీజాంకురాలు జనించాయి. ఈ భావాలు పంతొమ్మిది వందల ఐదులో సాగిన స్వదేశీ వందే మాతరం ఉద్యమంలో ప్రభావం వల్ల మొలకెత్తాయి. ఇలా మొలకెత్తిన ఆంధ్రోద్యమము పత్రికలు, ఆంధ్ర నాయకులు సాగించిన కృషి వలన బలపడ్డాయి. ఆ కృషి ఏంటంటే, పంతొమ్మిది వందల పదిలో విజ్ఞాన చంద్రికా మండలి చిలుకూరు వీరభద్రరావు గారు రాసిన ఆంధ్రుల చరిత్రను ప్రచురించడం, దేశాభిమాని, దేశమాత, భారతమాత, దర్బారు, ఆంధ్రపత్రిక, కృష్ణా పత్రిక మొదలైన పత్రికలలో ఆంధ్రోద్యమంను బలపరచుచు ప్రత్యేక రాష్ట్ర నిర్మాణమునకు అనేక సూచనలు చేయుచు ప్రచురించబడిన వ్యాసాలు, సంపాదకీయాలు. పంతొమ్మిది వందల పదకొండులో జొన్నవిత్తుల గురునాథం గారు, ఉన్నవన్ లక్ష్మీనారాయణ గారు, చట్టి నరసింహారావు గారు కలిసి యావదాంధ్ర దేశపు చిత్రపటాన్ని ప్రచురించడం జరిగింది.
పంతొమ్మిది వందల పన్నెండు మేలో వేమవరపు రామదాస్ పంతులు గారి అధ్యక్షతన నిడదవోలులో జరిగిన గోదావరి కృష్ణా గుంటూరు సంయుక్త సమావేశమున ప్రత్యేక రాష్ట్ర ప్రస్తావన చర్చకు వచ్చి అందుకు అనుగుణంగా అఖిలాంధ్ర సమావేశమును ఏర్పాటు చేయాలని తీర్మానించుట జరిగింది. నిడదవోలు సమావేశంలో పాల్గొన్న శ్రీ కొండా వెంకటప్పయ్య గారు గుంటూరు రాగానే స్థానిక నాయకులైన శ్రీ వింజమూరి భావనాచారి గారు, ఉన్నవ లక్ష్మీనారాయణ గారు, చల్లా శేషగిరిరావు గారు, జొన్నవిత్తుల గురునాథం గారులను సంప్రదించి అఖిలాంధ్ర సమావేశమును ఏర్పాటు చేయుటకు ఒక స్థాయి సంఘాన్ని ఏర్పరచడం జరిగింది. ఈ స్థాయి సంఘానికి కొండా వెంకటప్పయ్య గారు కార్యదర్శిగా వ్యవహరించడం జరిగింది. ఈ స్థాయి సంఘము అఖిలాంధ్ర సమావేశమును లేక ప్రథమాంధ్ర మహాసభను పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో జరపాలని నిశ్చయించడం జరిగింది. ఇంకా తదుపరి దశగా ప్రచార దశగా చెప్పుకోవచ్చు. ఈ దశ పంతొమ్మిది వందల పదమూడు నుంచి పంతొమ్మిది వందల ఇరవై వరకు కొనసాగింది. ఆ విధంగా స్థాయి సంఘం నిర్ణయించినట్లుగా ప్రథమాంధ్ర మహాసభ బాపట్లలో పంతొమ్మిది వందల పదమూడు మే ఇరవై ఆరున శ్రీ బయ్యా నరసింహేశ్వర శర్మ గారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశమునకు మద్రాస్ ప్రెసిడెన్సీలోని ఆంధ్ర ప్రాంత వాసులే కాక తెలంగాణ ప్రాంతం నుండి కూడా అనేక మంది ప్రతినిధులు హాజరైనారు. ఈ సమావేశంలో ఆంధ్రుల కష్టాలను పరిశీలించి వానిని నిర్మూలించుటకు మార్గాలను సూచించడం జరిగింది. కానీ సభలో శ్రీ వేమవరపు రామదాస్ గారు ప్రత్యేక రాష్ట్ర తీర్మానమును ప్రతిపాదించినప్పుడు ముట్లూరు ఆదినారాయణ గారు, న్యాపతి సుబ్బారావు పంతులు గారు, మోచర్ల రామచంద్రరావు గారు, కేశవ పిళ్ళై గారు ఈ తీర్మానమును ఆమోదించుటకు ఇంకా తగిన సమయం ఆసన్నం కాలేదని దీనిని వ్యతిరేకించడం జరిగింది. అంతటా ఈ విషయం వచ్చే సమావేశానికి వాయిదా వేయాలని, ఈ లోపు ప్రత్యేక రాష్ట్ర భావనకు ప్రజాభిప్రాయాన్ని మలుచుటకు ఐక్య ప్రచార సంఘాన్ని నియమించాలని తీర్మానించడం జరిగింది. ఈ ప్రచార సంఘంలో శ్రీ కొండా వెంకటప్పయ్య గారు, పట్టాభి సీతారామయ్య గారు, ముట్నూరు కృష్ణారావు గారు, వల్లూరి సూర్యనారాయణ గారు సభ్యులుగా వ్యవహరించడం జరిగింది. వీరు ఆంధ్రదేశంలోని అనేక ప్రాంతాలను సందర్శించి ఆంధ్రోద్యమం ప్రచారం చేయడం జరిగింది. తత్ఫలితంగా అనేక జిల్లా సమావేశాలందు ఈ విషయం ప్రస్తావనకు రావడమే కాకుండా ప్రత్యేక రాష్ట్ర వాంఛకు అనుకూల వైఖరి అవలంబించడం జరిగింది.
కానీ చిత్తూరు, నెల్లూరు జిల్లా వాసులు దీనికి అంత సుముఖంగా ఉన్నట్లు కనిపించడం లేదు. ద్వితీయాంధ్ర మహాసభ విజయవాడలో పంతొమ్మిది వందల పద్నాలుగు ఏప్రిల్ పదకొండున న్యాపతి సుబ్బారావు గారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మందా సూర్యనారాయణ గారు ప్రత్యేక రాష్ట్ర తీర్మానంను ప్రతిపాదించగా వేమవరపు రామదాస్ గారు బలపరిచినారు. కానీ నెల్లూరు, కడప నాయకులు చేసిన సవరణలు వీగిపోయి తీర్మానం మాత్రం నెగ్గింది. ప్రత్యేక రాష్ట్రవాదులకు ప్రోత్సాహం లభించింది. అయితే తృతీయ ఆంధ్ర మహాసభ విశాఖపట్నంలో పంతొమ్మిది వందల పదిహేను మేలో పానుగల్ రాజా గారి అధ్యక్షతన జరిగింది. అంతవరకు ప్రత్యేక రాష్ట్రాన్ని వ్యతిరేకించుచు పానుగల్ రాజావారు ఈ సభకు అధ్యక్షత వహించడమే కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి అనుకూలంగా ఉపన్యసించడం ఒక విశేషం. దీంతో ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ఏనుగంత బలం చేకూరింది. ఈ సభలోనే పాఠశాలలో తెలుగు బోధనా భాషగా ఉండాలని, వక్తలు తెలుగులోనే మాట్లాడాలని తీర్మానాలు చేశారు. పైగా పదకొండు జిల్లాలను ప్రత్యేక రాష్ట్రంగా చేయుట అర్హమని, ఆవశ్యకమని ఈ మహాసభలో తీర్మానించడం జరిగింది. మాతృభాషలో విద్యా విధానము అను సూత్రమును స్వదేశీ మిత్ర వంటి తమిళ పత్రికలు కూడా అభినందించాయి. అయితే తరువాత నాలుగవ ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల పదహారు మేలో కాకినాడలో మోచర్ల రామచంద్రరావు గారి అధ్యక్షతన జరిగింది. ఈ సభలో ఆంధ్రోద్యమ లక్ష్యాలను వివరించడమే కాక ఆంధ్ర మండలంలన్నింటినీ కూడా ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పరచడం సయుక్తమని, ఆవశ్యకమని, ఆ కావున యుద్ధానంతరం సాధ్యమైనంత త్వరలో ఏర్పాటు చేయాలని ప్రభుత్వంను అభ్యర్థించుటకు తీర్మానం మాత్రం చేయడం జరిగింది. ఈ సమావేశం అనంతరం శ్రీ బులుసు సాంబమూర్తి గారు తిలక్ను కలుసుకొని ఆంధ్ర రాష్ట్ర కోరికను విన్నవించడం జరిగింది. ఇలా సర్కారు ఆంధ్రులు స్వరాష్ట్రము స్వాతంత్రము కోరుచున్నారనే కక్షతో ఆంగ్ల ప్రభుత్వం యుద్ధంలోకి సైనికులుగా ఉత్తర సర్కారుల వారిని పనికిరారని నిర్ణయించడం జరిగింది. ఈ నిర్ణయంను ఆంధ్రులు అవమానంగా భావించి ప్రతిఘటించారు. ఆంధ్ర మహాసభ ఈ చర్యను గుర్తించి ప్రభుత్వం దానిని రద్దు చేయించినట్లు చేసిరి. ఇలా ఆంధ్ర యువకులు తాము వీరులమని ప్రకటించుకొనగలిగినారు. ఇలా ఉండగా మద్రాసులోని ఆంధ్రుల విషయములను ప్రస్తావించుటకు పంతొమ్మిది వందల పదిహేడు ఏప్రిల్లో ఆంధ్ర రాజకీయ సమితి ఏర్పడింది. దీనికి బయ్యా నరసింహేశ్వర శర్మ గారు అధ్యక్షత వహించడం జరిగింది.
ఐదవ ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల పదిహేడు జూన్ ఒకటిన నెల్లూరులో ఆంధ్రోద్యమ నాయకుడైన శ్రీ కొండా వెంకటప్పయ్య గారి అధ్యక్షతన జరిగింది. ఈ సభలో నెల్లూరు నాయకులైన ఏఎస్ కృష్ణారావు పంతులు గారు, రాయలసీమ నాయకులైన ప్రవాస తమిళులు కేశవ పిళ్ళై గారు, ఏకాంబర అయ్యర్లు ప్రత్యేక రాష్ట్ర తీర్మానమును తీవ్రంగా ప్రతిఘటించడం జరిగింది. కానీ రాయలసీమ నాయకులైన శ్రీ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, బిఎన్ శర్మ గారు మొదలైన వారి కృషి ఫలితంగా ఆంధ్ర రాష్ట్ర తీర్మానం నెగ్గింది. అయితే ఒక వంక ఆంధ్రోద్యమమునకు ఆహుతులైనను వేరొక వంక దేశ రాజకీయాలలో సైతం ఆంధ్రులు చురుకుగా పాల్గొనడం జరిగింది. జాతీయ కాంగ్రెస్ స్థాపనా కాలం నుండి ఆంధ్రులు ప్రతి కాంగ్రెస్ సభకు హాజరవడం జరుగుతూ ఉండేది. పద్దెనిమిది వందల తొంభై ఒకటి నాగపూర్ సమావేశానికి పి ఆనందాచార్యులు గారు అధ్యక్షుడిగా ఎన్నికవ్వడం విశేషం. ఆంధ్రులు వందే మాతరం ఉద్యమనందే కాక హోమ్ రూల్ ఉద్యమనందు కూడా పాల్గొనడం జరిగింది. భారత వ్యవహారముల మంత్రి మాంటేగ్ భారతీయులకు సంస్కరణలను ప్రతిపాదించుటకు మన దేశము సందర్శించినప్పుడు ఆంధ్ర మహాసభా నాయకులు శ్రీ న్యాపతి సుబ్బారావు గారు నాయకత్వమున డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల పదిహేడులో ఆయనను కలుసుకొని ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర తక్షణ ఏర్పాటును విన్నవించడం జరిగింది. ఆంధ్రులు అధిక సంఖ్యలో జాతీయ కాంగ్రెస్ సమావేశంలో పాల్గొన్నను. మద్రాస్ ప్రెసిడెన్సీలోని ఆంధ్రులకు ఒక ప్రత్యేక కాంగ్రెస్ శాఖ కావాలని కోరడం జరిగింది. ఈ కోరిక పలు పర్యాయాలు తోసిపుచ్చబడినను చివరకు పంతొమ్మిది వందల పదిహేడు కలకత్తా కాంగ్రెస్ సమావేశమునందు ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్ర కాంగ్రెస్ను ఏర్పాటు చేయుటకు అంగీకరించడం జరిగింది. తదనుగుణంగా పంతొమ్మిది వందల పద్దెనిమిది జనవరి ఇరవై రెండున న్యాపతి సుబ్బారావు గారు అధ్యక్షుడిగా, శ్రీ కొండా వెంకటప్పయ్య గారు కార్యదర్శిగా ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ ఏర్పడడం జరిగింది. ఇది ఆంధ్రోద్యమ నాయకులు సాధించిన ప్రప్రథమ విజయము. పంతొమ్మిది వందల పద్దెనిమిది ఫిబ్రవరి ఆరున ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయాలని శ్రీ బిఎన్ శర్మ గారు ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో ప్రతిపాదించిన తీర్మానమును మహమ్మద్ అలీ జిన్నా, విఎస్ శ్రీనివాస శాస్త్రి వంటి అనధికార సభ్యుల మద్దతు లభ. ఇంకొక పక్క పంతొమ్మిది వందల ఇరవై ఆరులో స్థాపించబడిన ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని వాల్తేరుకు మార్చడం, పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్ట ప్రకారం జరిగిన ఎన్నికలలో మద్రాసులో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏర్పడిన కాంగ్రెస్ మంత్రివర్గమందు రాయలసీమ ప్రాంతవాసులకు ప్రాతినిధ్యం లేకపోవడం వలన వారు ఆంధ్ర రాష్ట్రోద్యమాన్ని వ్యతిరేకించడం జరిగింది. అయితే వీరు రాయలసీమ మహాసభలను నిర్వహించుకోవడం జరిగింది. అయితే రాయలసీమ ప్రతినిధులను పంతొమ్మిది వందల ముప్పై ఏడు అక్టోబర్లో విజయవాడలో జరిగిన ఆంధ్ర మహాసభ రజతోత్సవాలకు ఆహ్వానించడం జరిగింది. ఈ సభకు కడప కోటిరెడ్డి గారు అధ్యక్షత వహింపగా హెచ్ సీతారామరెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. వీరెవరు రాయలసీమ ప్రాంతవాసులే. ఈ సభలో శ్రీబాగ్ ఒడంబడిక ద్వారా రాయలసీమకు అనేక రక్షణలు ఇచ్చుటకు ఆంధ్ర నాయకులు అంగీకరించడం జరిగింది. ఈ ఒడంబడికలోని ముఖ్యాంశాలు ఏమంటే, రాయలసీమకు విశ్వవిద్యాలయ కేంద్రము, రాష్ట్ర అవతరణ అనంతరం పది సంవత్సరాల పాటు వారికి ఆర్థిక ప్రాధాన్యం, రాజధాని హైకోర్టు స్థాపనలో వారేమి కోరినా అది ఇవ్వడం మొదలైన అంశాలు ఇందులో ఉన్నాయి. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో దేశభక్త శ్రీ కొండా వెంకటప్పయ్య గారు ప్రతిపాదించిన ఆంధ్ర రాష్ట్ర తీర్మానమును మద్రాసు శాసనసభ ఆమోదించడం జరిగింది. నాడు కేంద్ర శాసనసభ కూడా ఇలాంటి తీర్మానాన్ని ఆమోదించింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మద్రాసులో ఆంధ్ర మహాసభ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి అధ్యక్షతన సమావేశమై నూతన ఆంధ్ర రాష్ట్రమునకు మద్రాసు నగరం రాజధానిగా ఉండాలని తీర్మానించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఒకటి నవంబర్లో సర్ విజయ గారి అధ్యక్షతన ఆంధ్ర మహాసభ విశాఖపట్నంలో సమావేశమవ్వడం జరిగింది. సర్ విజయ గారి నాయకత్వమున ఆంధ్ర మహాసభ రాయలసీమ కరువు నివారణకై లక్ష రూపాయల నిధిని వసూలు చేసి గంజి కేంద్రములను ఏర్పాటు చేసి వారికి సర్వ సహాయ సహకారములు చేపట్టడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై రెండులో సర్ స్టాఫోర్డ్ క్రిప్స్ మన దేశమునకు వచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్ర ఆవశ్యకతను కోరుతూ శ్రీ సర్ విజయ్ గారు ఒక విజ్ఞాపన పత్రమును అందజేయడం జరిగింది. ఇలా పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం వరకు ఆంధ్రోద్యమమును యావత్ భారతము గుర్తించినట్లు ఆంధ్రులు చేయడం జరిగింది. ఈ సందర్భాన శ్రీ వావిలాల గోపాలకృష్ణయ్య గారు, జీవి పున్నయ్య శాస్త్రి గారు, నడింపిల్లి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు, శ్రీ మల్లెల శ్రీరామమూర్తి గారు, గుమిదల వెంకట సుబ్బారావు గారు, టేకుమళ్ళ రామచంద్రరావు గారు మొదలైన వారు సైతం ఆంధ్రోద్యమంలో ప్రముఖ పాత్ర వహించడం జరిగింది.
అయితే స్వాతంత్ర సంపార్జనానంతరం తాత్కాలిక ప్రభుత్వాధినేత అయిన శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై ఏడవ తేదీన కావించిన ప్రకటన చాలా ముఖ్యమైనది. ఆ ప్రకటన ఏమంటే, భాషా సాంస్కృతిక పాది ప్రాతిపదికలపై భాషా రాష్ట్ర సూత్రాన్ని భారత ప్రభుత్వం ఆమోదించింది. ఆంధ్ర రాష్ట్ర నిర్మాణము అత్యంత సమంజసమైన కోరికే, దీనిని అంగీకరిస్తున్నాము, నూతన రాజ్యాంగంలో ఆమోదింపవచ్చు అని ఈ ప్రకటన సారాంశం. ఈ ప్రకటన వినగానే త్వరలో ఆంధ్ర రాష్ట్రం సిద్ధించునని ఆంధ్రులు ఆశించారు. కానీ ముందు రాష్ట్రము ఏర్పడితేనే కానీ రాజ్యాంగపు షెడ్యూలులో చేర్చుటకు వీలు లేదని రాజ్యాంగ పరిషత్ ప్రకటించడంతో ఆంధ్రులు నిరాశ చెందడం జరిగింది. ఇదే సమయంలో శ్రీ నెహ్రూ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి పదమూడున విశాఖపట్నం వచ్చినప్పుడు కాంగ్రెసేతర పక్షాలన్నీ రాష్ట్ర కోరికకు గగ్గోలు చేయడం జరిగింది. అంతటా వీరిని సంతృప్తిపరచడానికి భాషా ప్రయుక్త రాష్ట్ర నిర్మాణ సూత్రమును నిశి నిశితంగా పరిశీలించుటకు ఒక కమిషన్ని నియమించడం జరిగింది. ఇదే థార్ కమిషన్. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ పదిహేడున అలహాబాద్ హైకోర్టు మాజీ న్యాయమూర్తి అయిన ఎస్కే థార్ అధ్యక్షుడిగా, డాక్టర్ పన్నాలాల్ జగత్ నారాయణలాల్ సభ్యులుగా ఒక భాషా రాష్ట్ర కమిటీని రాజ్యాంగ పరిషత్ నియమించడం జరిగింది. థార్ కమిషన్ మద్రాసును సందర్శించినప్పుడు ఆంధ్ర మహాసభ ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరగా, రాయలసీమ మహాసభ మద్రాసు రాజధానిగా ప్రత్యేక రాయలసీమ కావాలని కోరడం జరిగింది. శ్రీ సంజీవరెడ్డి గారు భాషా ప్రయుక్త రాష్ట్ర నిర్మాణం సూత్రమును కొన్నాళ్ళ పాటు వాయిదా వేయడం సమంజసమని, ఒకసారి ప్రత్యేక ఆంధ్ర ఏర్పడిన రాయలసీమకు కొన్ని చట్టపరమైన రక్షణ కల్పించాలని విన్నవించడం జరిగింది. ఆంధ్ర నాయకుల విభేదాలను ఆసరాగా తీసుకుని థార్ కమిషన్ డిసెంబర్ పది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాడు నాటి తన నివేదికలో అసలు భాషా రాష్ట్రాలు పనికిరావని, వాని నిర్మాణము జాతీయ సమైక్యతకు దేశ శ్రేయస్సుకు భంగకరమని, పాలనా సౌలభ్యం అంటే భౌగోళిక ఆర్థిక మొదలైన స్థితులు ప్రాతిపదికగా రాష్ట్రముల నిర్మాణము జరగాలని వెల్లడించడం జరిగింది. ఈ నివేదికలోని అంశములను విన్నంతనే ఆంధ్రుల ఆగ్రహానికి అంతులేదు. అంతటా జాతీయ కాంగ్రెస్ జైపూర్ సమావేశంలో అంటే డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఈ భాషా ప్రయుక్త రాష్ట్ర నిర్మాణ సమస్య పునఃపరిశీలించటకు ముగ్గురు సభ్యులు గల ఒక కమిటీని నియమించడం జరిగింది.
ఈ సభ్యులు ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ గారు, శ్రీ వల్లభాయ్ పటేల్ గారు, పట్టాభి సీతారామయ్య గారు. ఇది వారి పేర్లలోని అక్షరాలతో జేవీపీ కమిటీగా ప్రసిద్ధికెక్కిన. జేవీపీ కమిటీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్లో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీకి తన నివేదికను సమర్పించడం జరిగింది. ఈ నివేదిక భాషా ప్రయుక్త రాష్ట్రాల నిర్మాణమును కొన్నాళ్ళు వాయిదా వేయవలసిందిగా సూచించి, ఆంధ్రులు గనక మద్రాసు నగర రాజధానిని ఆ కోరికను వదులుకుంటే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు జరుగును అని షరతు విధించడం జరిగింది. ఈ రాష్ట్ర ఏర్పాటుకు పరిసర రాష్ట్రముల సమ్మతి కూడా అవసరమని నాటి కేంద్ర మంత్రి టిటి కృష్ణమాచారి గారు మరొక పేచీ పెట్టారు. ఈ నివేదికలతో ఆంధ్రులలో చీలికలు, పోటీలు, గ్రూపులు బలపడ్డాయి. ఏది ఎట్లయినను ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ మద్రాసు నగరంలో సగభాగంతో ఆంధ్ర రాష్ట్రంను కోరగా, ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీలోగా ఆంధ్ర రాష్ట్ర నిర్మాణము కొనసాగించాల్సిందిగా కోరడం జరిగింది. ఈ లోపల పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై మూడు సంవత్సరాల మధ్యకాలంలో మద్రాసు శాసనసభలోని ఆంధ్ర కాంగ్రెస్ నాయకులు గ్రూపులుగా చీలి రాష్ట్రోద్యమాన్ని మరుగున పడివేయడం జరిగింది. ఎట్టకేలకు మద్రాసు ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర నిర్మాణమునకు పార్టిషన్ కమిటీని నియమించడం జరిగింది. దీనికి నాటి మద్రాసు ముఖ్యమంత్రి కుమారస్వామి రాజావారు అధ్యక్షత వహించారు. ఆంధ్ర ప్రాంతంలో నుండి మ ప్రకాశం గారు, బెజవాడ గోపాలరెడ్డి గారు, కళా వెంకట్రావు గారు, ఆంధ్రేతర ప్రాంతం నుండి భక్త వత్సలం గారు, టిటి కృష్ణమాచారి గారు, మాధవ మీనన్ గారు ఇందులో సభ్యులుగా వ్యవహరించారు. ప్రకాశం గారు ఆంధ్రులు నూతన రాజధానిని, నూతన హైకోర్టును స్థాపించుకునే వరకు మద్రాసు నగరమందే కార్యకలాపాలను జరపాలని కోరడం జరిగింది. కానీ ఈ కమిటీలోని అధిక సంఖ్యాక సభ్యులు ఆంధ్రలోనే తాత్కాలిక రాజధాని ఉండాలని సూచించడం జరిగింది. పైగా ఆస్తి అప్పుల విషయాలలో కూడా ప్రకాశం గారికి మిగిలిన వారికి అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయి. అంతటా ప్రకాశం గారు తన అసమ్మతిని, అంటే డిసెంటింగ్ నోట్ని తెలియపరచడం జరిగింది. ఈ డిసెంట్ నోట్ను సాకుగా తీసుకుని కేంద్ర ప్రభుత్వము ఈ విషయాన్ని మరుగున పడేసింది. ఇంతలో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున నూతన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఇందులో ఆంధ్ర రాష్ట్ర ప్రసక్తే లేదు. దీనిని విస్మరించి పట్టాభి గారు ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవికి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్లో ఎన్నికలు జరిపించడం జరిగింది.
శ్రీ పట్టాభి గారు తన అభ్యర్థిగా శ్రీ సంజీవ రెడ్డి గారిని నిలబెడితే శ్రీ ప్రకాశం గారు శ్రీ రంగారావు గారిని తన అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. కానీ ఐదు ఓట్ల మెజారిటీతో శ్రీ సంజీవరెడ్డి గారే గెలవడం జరిగింది. వెంటనే ప్రకాశం గారు, రంగా గారు కాంగ్రెస్ నుంచి వైదొలిగిపోయారు. ఈ గ్రూప్ రాజకీయాలతో, రాయబారాలతో, కమిటీలతో, కేంద్ర నాయకుల పరస్పర విరుద్ధ ప్రకటనలతో విసిగి వేసారి ఆంధ్ర రాష్ట్ర సాధనకు గాంధేయ మార్గము ఒకటే మార్గమని శ్రీ స్వామి సీతారాం గారు, అనగా గొల్లపూడి సీతారామ శాస్త్రి గారు పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో ఆగస్టు పదిహేనున నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. చివరకు వినోబా భావే ఆదేశాల మేరకు శ్రీ నెహ్రూ గారి శాంతియుత వాతావరణమున ఈ కోరికను పరిశీలించుటకు హామీ ఇవ్వడంతో శ్రీ సీతారాం గారు ముప్పై ఐదు రోజుల దీక్ష అనంతరం అనగా పంతొమ్మిది వందల యాభై ఒకటి సెప్టెంబర్ ఇరవైవ తేదీన నిరాహార దీక్షను విరమించడం జరిగింది. కానీ ఆంధ్రావని యందు తీవ్ర అసంతృప్తి జ్వాలలు వ్యాపించాయి. ఈ అసంతృప్తి మూలంగా పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికలలో ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పొందింది. ప్రముఖ కాంగ్రెస్ నాయకులైన శ్రీ కళా వెంకట్రావు గారు, శ్రీ సంజీవరెడ్డి గారు, శ్రీ గోపాల్ రెడ్డి గారు పరాజితులైనారు. కమ్యూనిస్ట్ పార్టీ ప్రకాశం గారి కిసాన్ మజ్దూర్ పార్టీ కలిసి యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్గా ఏర్పడడంతో ఈ ఫ్రంట్కు మెజార్టీ లభించింది. కానీ గవర్నర్ గారు కాంగ్రెస్ నాయకుడైన శ్రీ రాజగోపాలాచారి గారిని మంత్రివర్గం ఏర్పాటు చేయవలసిందిగా ఆహ్వానించడం జరిగింది. ముఖ్యమంత్రి అయిన పిమ్మట శ్రీ రాజాజీ గారు మద్రాసు తమిళనాడుని ప్రకటించడం, కృష్ణా పెన్నారు ప్రాజెక్టుల ద్వారా తమిళనాడును అభివృద్ధి చేయడం ఆంధ్రులను కలవరపెట్టింది. ఆంధ్ర నాయకులు రాజాజీ గారి ప్రకటనను బాహాటముగా ఖండించడం లేదు. అయితే ఇలాంటి అనిశ్చిత పరిస్థితుల్లో సమిష్టి మద్రాసు రాష్ట్రాన ఆంధ్రాభ్యుదయం కుంటుపడుచున్నదని సిసలైన గాంధేయవాదిగా ఆత్మార్పణ తప్ప మరేది రాష్ట్ర సాధనకు మార్గం లేదని పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన మద్రాసులోని శ్రీ బులుసు సాంబమూర్తి గారి ఇంటిలో పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్షను మొదలుపెట్టారు. ఆయన నిరాహార దీక్షకు ముఖ్య కోరికలు ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర నిర్మాణ ప్రకటన, ఆంధ్ర నాయకుల సమైక్యము, మద్రాసును సి రాష్ట్రము చేసి అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని కనుగొనడం. శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆరోగ్యము డిసెంబర్ నెల నాటికి బాగా క్షీణించింది. కేంద్ర ప్రభుత్వం ఎట్టి నిర్ణయం ప్రకటించలేదు. శ్రీ నెహ్రూ గారు ఆంధ్ర రాష్ట్ర నిర్మాణ సమస్యను పరి పరిశీలించగలనని శ్రీరాములు గారు దీక్ష విరమించవలసిందిగా నెహ్రూ గారు కోరారు. కానీ వజ్ర సంకల్పుడైన శ్రీరాములు గారు శ్రీ నెహ్రూ గారి ప్రకటనలను విశ్వసింపక తన పట్టును వదలలేదు. తుదకు యాభై ఎనిమిది రోజుల నిరాహార దీక్షానంతరం అనగా పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనవ తేదీన శ్రీరాములు గారు ఆత్మార్పణ చేసినారు. ఈ వార్త విన్నంతనే మూడు రోజులు ఆంధ్రులు తీవ్ర ఆందోళన జరిపి రైల్వే స్టేషన్లపై, ప్రభుత్వ కార్యాలయాలపై దాడి చేశారు. సుమారు యాభై లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. పోలీసు కాల్పులలో ఏడుగురు మరణించారు. ఈ ఆందోళనకు కేంద్ర ప్రభుత్వము దద్దరిల్లింది. తుదకు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన పార్లమెంటు నందు శ్రీ నెహ్రూ గారు మద్రాసు నగరం మినహా ఆంధ్ర రాష్ట్ర నిర్మాణ ప్రకటన చేయడం జరిగింది. ఇలా శ్రీరాములు గారి ఆత్మార్పణ ఆంధ్ర రాష్ట్ర అవతరణకు మూలమైంది. పార్లమెంటు ప్రకటనానుసారం రాజస్థాన్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన శ్రీ కైలాసనాథ్ వాంచు గారిని ఆంధ్ర రాష్ట్ర నిర్మాణమునకు ఒక నివేదికను సమర్పించవలసిందిగా కేంద్ర ప్రభుత్వం నియమించడం జరిగింది. శ్రీ వాంచు గారు ఆంధ్రదేశమంతటా పర్యటించి పంతొమ్మిది వందల యాభై మూడు ఫిబ్రవరి ఏడవ తేదీన తన నివేదికను సమర్పించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడు మార్చి ఇరవై ఐదున ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర నిర్మాణమునకు కేంద్ర ప్రభుత్వము అంగీకరించిందని శ్రీ నెహ్రూ గారు ప్రకటించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ప్రకటన వినగానే నూతన రాజధాని స్థాపన ఒక సమస్యగా పరిణమించింది. కృషికార్ లోక్ పార్టీ చిత్తూరు జిల్లాలో, కమ్యూనిస్ట్ పార్టీ విజయవాడలో నూతన రాజధానిని నెలకొల్పాలని కోరడం జరిగింది. కానీ తుదకు కాంగ్రెస్ పార్టీ, ప్రజా సోషలిస్ట్ పార్టీలు శ్రీబాగ్ ఒడంబడిక మేరకు కర్నూలును రాజధానిగా ఎంపిక చేయడం జరిగింది. చివరకు కర్నూలు రాజధానినే అధిక సంఖ్యాకులు బలపరిచినారు. ఈ విధంగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం అవతరించడం జరిగింది. ఇలా నూతన రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా శ్రీ ప్రకాశం గారు, గవర్నర్గా శ్రీ సిఎం త్రివేది గారు, ఆంధ్ర రాష్ట్ర అవతరణ శ్రీ నెహ్రూ గారిచే ప్రారంభించ ప్రారంభం చేయబడుట మరొక విశేషం.
ఇలా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రం నందు పదకొండు జిల్లాలు ఉన్నాయి. అవి ఏమంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, కర్నూలు, కడప జిల్లాలు. ఇవి కాక బళ్ళారి తాలూకులోని ఆలూరు, ఆదోని, రాయదుర్గ కూడా ఆంధ్ర రాష్ట్రాన్నే చేర్చబడిన. ఆలూరు, ఆదోని కర్నూలు జిల్లాలందు చేర్చబడగా రాయదుర్గ అనంతపురం జిల్లానందు చేర్చబడిన. న్యాయమూర్తి యగు శ్రీ is Mishra గారి సిఫార్సు మేరకు బళ్ళారి తాలూకా మైసూరు రాష్ట్రంన కలపబడిన. ఎట్టకేలకు సుమారు యాభై సంవత్సరాల పోరాటం అనంతరం శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆత్మ బలిదానంతో ఆంధ్ర రాష్ట్రం సిద్ధించింది. ఇట్లు సూత్రబద్ధమైన భాషా ప్రయుక్త రాష్ట్రముల పునర్విభజనకు దేశమున మార్గదర్శ మార్గదర్శకులైన వారు ఆంధ్రులుగా పేర్కొనవచ్చు.